నగరంలోని కిట్టన్ రామారావు జంక్షన్ సమీపంలో ఉన్న రేణుక ఎల్లమాంబ ఆలయ సమీపంలో మహారుద్రాభిషేకం చేశారు. ఈ సందర్భంగా పరిసర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు.
ఆధ్వర్యంలో మరియు ఆలయ కమిటీ సభ్యుల అందరి ప్రోత్సాహంతో వారి వారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం కూడా పార్థివలింగేశ్వర అభిషేక కార్యక్రమం నిర్వర్తించడం, మహాజ్యోతి ప్రజ్వలనం చేయడం జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ ప్రాంత వాసులందరూ ముఖ్యంగా ఈరోజు ఈ సద్వినియోగాన్ని ఉపయోగించుకుంటూ దీని తర్వాత తీర్థ ప్రసాదాలన్నింటినీ స్వీకరించి స్వామివారి కృపకు అందరూ పాత్రలు కావాలని, ఇంకా ఎన్నో సంవత్సరాలు చిన్నబాబు గారి ఆధ్వర్యంలో మా అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని ఇలాగే నిర్వర్తించాలని ఆ సర్వేశ్వరుడికి నమస్కారం చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇచ్చిన భక్తులందరికీ శుభాభివందనలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం అందరికీ.
ఈరోజు చిన్నబాబు గారి ఆహ్వానం మేరకు ఈ పార్థివ లింగేశ్వర స్వామి అభిషేకంలో పాల్గొనడం, అలాగే రేణుక ఎల్లమ్మ తల్లి దర్శనం చేసుకోవడం నిజంగా నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది భక్తుల మధ్య ఆ అమ్మవారి దర్శనం, తర్వాత పార్థివ లింగేశ్వర స్వామి యొక్క అభిషేకం ప్లస్ దీపోజ్వలన, అంటే కార్తీక దీపోజ్వలనతో పాల్గొనడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. నా నన్ను ఆహ్వానించినందుకు చిన్నబాబు గారికి, మిగతా కమిటీ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, విశాఖపట్నం వాసులందరూ కూడా ఆ దేవుడు మంచి ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ.
సరే.
ఈరోజు ఈరోజు చేసినటువంటి భక్తజనులందరూ కూడా మా హృదయ హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ప్రతి ఏటా కూడా ఈ రేణుకాలమ్మ ఆవరణలో పార్థివలింగేశ్వర స్వామి వారి రుద్రాభిషేకం కోలిపాడ్యమి కార్తీక మాసం ఆఖరి రోజున చేయడం అనేది ఆనవాయితీగా మేము మేము ఇది అలవాటు చేసాము. ఇక్కడ ప్రజలందరూ కూడా కొద్ది కొద్దిగా నెమ్మదిగా స్వాములందరూ కూడా వస్తున్నారు. పీఠంలో పూజలన్నీ చేసుకుని అయ్యప్పలు, శివస్వాములు, దుర్గమాలలు వేసిన వాళ్ళు అందరూ కూడా వచ్చి ఈ అవకాశాన్ని విద్యు సద్వినియోగం చేసుకోవాలని మేము మరీ మరీ కోరాము. అందరూ కూడా నెమ్మదిగా వస్తున్నారు. ఇలాగే ప్రతి ఏటా కూడా స్వామి అభిషేకం చేసుకొని అందరికీ కూడా ఈ అవకాశాలు ఇవ్వాలని మా మా తాలూకా కమిటీ సభ్యులందరి తాలూకా ఉద్దేశం. తద్వారా కూడా ఆ విధంగా చేస్తున్నాం. ఈ పూజ అనంతరము స్వాములందరికీ కూడా కైంకర్యం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించి తీర్థప్రసాదాలను స్వీకరించి వెళ్తారని మరి ఆశిస్తున్నాం. ఈరోజు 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 ఇక్కడికి విచ్చేసినటువంటి కళా హాస్పిటల్ అధినేత గారు రామమూర్తి గారు, సారు బాలరెడ్డి గారు, ఏసీబీ గారు మన అభ్యర్థులు మన్నించి వచ్చారు. చాలా సంతోషం, మీకు చాలా కృతజ్ఞతలు.